Welcome to Volga Times. Media సంస్థలు తమ ప్రయోజనాల కోసం ఏకంగా మంత్రులనే బలిపశువులను చేస్తున్నాయా అన్న చర్చ ఉధృతమవుతుంది. ABN Radha krishna కొత్త పలుకులో భట్టి పేరును ప్రస్తావించడం, ఏకంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇరికించిన కుట్రలో భట్టి పాత్ర ఉంది అని రాయడం, దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న సమయంలోనే ఉప ముఖ్యమంత్రి మల్లు Bhatti Vikramarka ప్రెస్ మీట్ పెట్టి స్పందించడంపై మరికొన్ని కోణాలు ఓపెన్ అవుతున్నాయి. రాధాకృష్ణ కథనం వెనుక ఉన్నది ఎవరో నాకు తెలుసు అని డిప్యూటీ సీఎం చెప్పడం ప్రకంపనలను సృష్టిస్తోంది. కావాలని ఆయనను తొక్కే ప్రయత్నంలో భాగంగానే ఈ కథనాలు అనే విధంగా ఆయన అసహనం వ్యక్తం చేసిన తీరు స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతకీ ఆ కథనం వెనుక ఉన్న అసలైన కథానాయకుడు ఎవరు? ఎవరి ప్రయోజనం కోసం రాధాకృష్ణ పలికారు? ఈరోజు ఖమ్మం పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉండగా ఖమ్మం జిల్లా మంత్రిపై ఈ రకమైన చర్చ జరగడం ఏంటి? ఖమ్మం జిల్లాలో మరొక మంత్రిని పేరు తెచ్చేందుకే Bhatti Vikramarka గారిని తగ్గిస్తున్నారా అన్న చర్చ వినిపిస్తోంది. కేవలం బొగ్గు టెండర్ల కోసం ఇంతటి రాజకీయ విన్యాసాలు అవసరమా? ప్రభుత్వానికే చెడ్డ పేరు తెచ్చేలా ఉన్న ఈ వివాదాన్ని తెర మీదికి తీసుకొచ్చిన సూత్రధారి ఎవరు అనే ప్రశ్నపై విశ్లేషకులు సైతం భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్య చిలికి చిలికి గాలివాన అయ్యేలా ఉందని మీనాక్షి నటరాజన్ పసిగట్టినట్లు తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో సూత్రధారులుగా, పాత్రధారులుగా వినిపిస్తున్న అందరి పేర్లను మీనాక్షి నటరాజన్ హైకమాండ్కు చేరవేసినట్లు సమాచారం. దీంతో రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని హైకమాండ్ ఆదేశించినట్టు, అదే సమయంలో Bhatti Vikramarka గారి ప్రెస్ మీట్ విషయాల్లో కూడా వివరణ ఇవ్వాలని డిప్యూటీ సీఎం కూడా ఆదేశించినట్టు తెలుస్తోంది. Bhatti Vikramarka గారు ప్రెస్ మీట్లో చెప్పినట్టు కేవలం మీడియా ఆధిపత్యం కోసమే అయితే మొన్న NTV జర్నలిస్టులపై కేసులు పెట్టినట్టు ఈరోజు ABN రాధాకృష్ణపై కూడా చర్యలు తీసుకోనున్నారా అనే చర్చ నడుస్తుంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తారా? మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ కథనాల ప్రభావం ఎన్నికలపై ఏ విధంగా పడుతుంది? అంతేకాకుండా సరైన అవకాశం కోసం ఎదురుచూస్తున్న విపక్ష పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీలకు అస్త్రం దొరికిందా అని రాజకీయ విశ్లేషకులు విస్తృతంగా చర్చిస్తున్నారు.
గోరుతో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం ఎందుకు? పార్టీ అంతర్గతంగా ఉండే వ్యవహారాలను పేపర్లో రాపించడం ఎందుకు? ఇంతదానికి జర్నలిస్టులను అరెస్టు చేయించడం ఎందుకు? ఆ తర్వాత వచ్చే విమర్శలను ఎదుర్కోవడం ఎందుకు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. తెలంగాణలో ముసురుతున్న ఈ కొత్త వ్యవహారం పార్టీకి తీవ్ర నష్టం చేస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. కేవలం టీఆర్పీ రేటింగ్ల కోసం ఛానళ్లు మంత్రులపై నిందలు వేస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదేమో. పార్టీలో ఉన్న ఆధిపత్య పోరే ఈ మొత్తం వివాదానికి కారణమేమో అని విశ్లేషకులు అంటున్నారు. ఈ అన్ని విషయాలు పక్కన పెడితే ఒక్క విషయం మాత్రం ప్రజలే ఆలోచించాలి. ఎంతో కాలంగా ABN రాధాకృష్ణకు, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే NTV చైర్మన్ నరేంద్ర చౌదరికి, డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారికి టర్మ్స్ బాగానే ఉన్నాయని టాక్ వస్తుంది. మరి తాజా వివాదాస్పద కథనాల వెనకాల నిజానిజాలు ఏంటో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? మీడియా వర్సెస్ పాలకుల గేమ్లో ఆడుతుందెవరు, ఆడిస్తుందెవరు? అసలు సూత్రధారుడు ఎవరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. ఈ రచ్చ Congress పార్టీకి మంచి చేస్తుందో చెడు చేస్తుందో కూడా మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.